యోనా, ప్రభువా, నీ దాసుడు వింటున్నాడు. నీనెవె పట్టణానికి వెళ్ళు, దాని ప్రజల పాపాలను గూర్చి వారికి బోధించు. నీనెవెనా? ఆ భయంకరమైన అష్షూరు ప్రజల వద్దకా? ప్రభువా, వారి పట్ల నాకు కోపం ఉంది. వారిని నాశనమే మంచిది. వారిని నాశనం చేయడమే మంచిది. యోనా తార్షీషు వెళ్లే ఓడను కనుగొంటాడు. అతను నావికులతో మాట్లాడుతాడు. తార్షీషు వెళ్లే ఓడ ఉందా? నేను వెళ్ళాలి. అవును, ఇదిగో మా ఓడ సిద్ధంగా ఉంది, ఎక్కు. ఓడ సముద్రం మధ్యలో ఉండగా పెద్ద పెద్ద అలలు ఓడను తాకుతాయి. నావికులు భయపడతారు. అయ్యో, ఈ తుఫాన్ ఎప్పుడూ చూడలేదు. దేవుళ్లను ప్రార్థించండి, ఓడ మునిగిపోతోంది. ఓ ప్రయాణికుడా, నీవెందుకు నిద్రపోతున్నావు? లేచి నీ దేవుడిని ప్రార్థించు. బహుశా అతను మనల్ని రక్షిస్తాడేమో. నీవెవరు? ఎక్కడి నుండి వచ్చావు? నీవు చేసే పని ఏమిటి? నన్ను పట్టుకుని సముద్రంలో పడవేయండి. అప్పుడు ఈ తుఫాను శాంతించిపోతుంది. ఇది నా వల్లే మీకు వచ్చిందని నాకు తెలుసు. యోనా చేప కడుపులో ఉండి మూడు రోజులు దేవునికి ప్రార్థన చేస్తాడు. యోనాను చేప నీనెవె ప్రాంతంలో వదిలి వెళ్ళిపోతుంది. ఇంకా నలభై రోజుల్లో ఈ పట్టణం నాశనమవుతుంది. మీ పాపాలు మానుకోండి. ఇంకా నలభై రోజుల్లో ఈ పట్టణం నాశనమవుతుంది. మీ పాపాలు మానుకోండి. ఇంకా నలభై రోజుల్లో ఈ పట్టణం నాశనమవుతుంది. మీ పాపాలు మానుకోండి. యేసుక్రీస్తు ప్రభువా, నీవు లోకరక్షకుడవు, దయచేసి మా పాపాలను క్షమించు అని ప్రార్థిస్తారు. అప్పుడు దేవుడు వారిని క్షమిస్తాడు. మనం దేవుని నుండి ఎక్కడికి పారిపోలేము. ఆయన ఆజ్ఞలను పాటించడం మరియు తప్పు తెలుసుకున్న వారిని ఆయన క్షమిస్తాడని ఈ కథ మనకు నేర్పుతుంది.